అధ్యక్ష, తెలంగాణలో ఈ కులగణన తెలంగాణ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు అధ్యక్ష. రాజకీయంగా కానీ విద్యాపరంగా కానీ ఈ కులగణన లేకపోవడంతో ఎంతో వెనుకబడాల్సిన అవసరం ఉంది. గత బ్రిటిష్ కాలంలో పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో జరిగినటువంటి కులగణన మళ్ళీ యూపీఏ గవర్నమెంట్ రెండు వేల పదకొండులో తీసుకొచ్చిన దాన్ని కేంద్ర ప్రభుత్వం తొక్కిపెట్టడంతో ఈ ప్రజలు అందించిన పాలనతో ప్రజాపాలనలో గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన మళ్ళీ కులగణన చేపడితే కులాలకు ఉన్నటువంటి వాళ్ళ అట్టడుగు వర్గాలకు రాజకీయంగా కానీ విద్యాపరంగా కానీ ఉపాధి పరంగా కానీ ఉద్యోగ అవకాశాలు మెండుగా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ కులగణనను అందరూ సహకరించి గ్రామ రేపు చట్టసభలో కూడా అందరికీ అవకాశాలు వచ్చే విధంగా చేపట్టాల్సిందిగా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలు. రాష్ట్రంలో ఈ కులగణన ఎంతోమంది హర్షం వ్యక్తం చేస్తున్న క్రమంలో ఒక మంచి నిర్ణయం అధ్యక్ష. ఈ నిర్ణయం ద్వారా అట్టడుగు వర్గాలు ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి నూటికి ఇరవై మంది ఇరవై శాతం ఉన్న సంపన్నులే ఆర్థికంగా కానీ రాజకీయంగా కానీ పదవులు పొందుట్లో కూడా వాళ్ళదే పెత్తనం జరుగుతుంది. కాబట్టి ఎనభై శాతం అన్ని వర్గాలకు న్యాయం జరగాలంటే కులగణన ఖచ్చితంగా జరగాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇది ప్రజాపాలన, ప్రజల చేత ఎన్నుకోబడ్డ పాలన. ఈ కులగణన ఎంతో ఆవశ్యకత ఉంది. కాబట్టి దీనికి అన్ని పక్షాలు కూడా సహకరించి ఈ కులగణన ముందుకు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం అధ్యక్ష.